హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to my channel Ayansh Aadhya Tho Amma. నేను ఈరోజు పిల్లల కోసం carrot idly ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలాడేంత వరకు వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులో ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుముని యాడ్ చేసుకుందాం. ఇది ఎక్కువసేపు ఏమీ మగ్గించాల్సిన అవసరం లేదు, కాస్త పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇడ్లీలో బాయిల్ అవుతుంది కదా. సో ఇప్పుడు కొంచెం ఇందులో ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇది క్యారెట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యి జస్ట్ పచ్చివాసన పోతుంది కదా, మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇది చల్లారిన తర్వాత మనం యాడ్ చేసుకుందాం. ఈలోపు ఒక బౌల్లోకి idly బ్యాటర్ని తీసుకుందాం. ఇందులో ముందుగా చేసి పెట్టుకున్న క్యారెట్ తురుముని యాడ్ చేసుకుందాం. నేను idly బ్యాటర్లో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేశాను, క్యారెట్లో కొంచెం యాడ్ చేసాం కదా, సరిపోతుంది. మీకు కావాలి అంటే మీ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ సరిపోదు అని అనుకుంటే idly కన్సిస్టెన్సీ మీకు తెలుసు కదా, దాన్ని బట్టి మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం వాటర్ కావాలనిపించింది, నేను వాటర్ కొంచెం యాడ్ చేసుకొని idly బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా కలుపుకున్నాను. ఇప్పుడు idly ప్లేట్ని తీసుకొని దాన్ని వాటర్తో కానీ లేదా ఆయిల్తో కానీ గ్రీస్ చేసుకొని idly బ్యాటర్ని ఈ ప్లేట్స్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అన్ని ప్లేట్స్లోకి idly బ్యాటర్ పెట్టేశాక దీన్ని idly పాత్రలోకి పెట్టేసుకుందాం. నేను ఆల్రెడీ idly పాత్రలో వాటర్ వేసి వేడి చేసి పెట్టాను. సో ఇప్పుడు మూత పెట్టుకొని వీటిని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇడ్లీలు ఉడికిపోయాయి. నేను వీటిని ఇలాగే మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు అలాగే ఆవిరిపోయేలాగా ఉంచుతాను. ఆవిరిపోయాక ఇడ్లీని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఇప్పుడు carrot idly రెడీ అయిపోయాయి. దీన్ని కొబ్బరి చట్నీతో కానీ, పల్లీ చట్నీతో కానీ, టమాటా చట్నీ, ఏ చట్నీతో అయినా తినచ్చు. నేనైతే ఇప్పుడు పిల్లల కోసం అన్ని పప్పులు కలిపి చట్నీ చేశాను అనమాట. ఇంతే, carrot idly రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలకి నేను వీటి మీద కొంచెం నెయ్యి వేసేసి కొంచెం చట్నీ పెట్టి ఇచ్చేస్తాను అనమాట. మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్సే. డైలీ పిల్లలకి ఒకటే ఐటెం పెట్టాలి అంటే వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, సరిగా తినరు. నేను అందుకోసమని అదే బ్యాటర్లో అప్పుడప్పుడు క్యారెట్ కానీ ఇంకేమైనా వెజిటబుల్స్ కానీ యాడ్ చేసి ఇస్తూ ఉంటాను అనమాట. మీకు కావాలి అంటే క్యారెట్తో పాటు పచ్చి బఠానీ ఉంటుంది కదా, అవి కూడా వేసుకొని idly వేసేయచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి baby recipes కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you very much.